ఉపరితల ఆవర్తనం ప్రభావంతో వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో రానున్న నాలుగు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయంది. ఈ నేపథ్యంలో పలు జిల్లాలకు ఎల్లో, ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేశామంటున్న వాతావరణ శాఖ అధికారి శ్రీనివాసరావుతో మా ప్రతినిధి జ్యోతికిరణ్ ముఖాముఖి.
వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఈ అల్పపీడన ప్రభావం రాష్ట్రం పైన ఏ మేరకు ఉంటుందని తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి శ్రీనివాసరావు గారు మనతో ఉన్నారు. వారిని మనం తెలుసుకుందాం. నమస్తే సార్. మొత్తంగా అల్పపీడనం ఏర్పడినట్టయితే ప్రకటించారు. ఈ అల్పపీడన ప్రభావం రాష్ట్రం పైన ఏ మేరకు ఉంటుంది, ఏ జిల్లాల్లో ఈ దీని తీవ్రత అధికంగా ఉండే అవకాశం ఉందంటారు?
గత మూడు నాలుగు రోజులు బట్టి మనకి తూర్పు కోస్తా తీరం, దాని సమీపంలోని దక్షిణ ఒడిశా ప్రాంతంలో ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. దాని ప్రభావంతో ఈరోజు పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దాని సమీపంలోని వాయువ్య బంగాళాఖాతం ప్రాంతంలో ఒక అల్పపీడన ప్రాంతం ఏర్పడింది. ఈ ఇది ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి ఈ అల్పపీడనం గుర్తించడం జరిగింది. ఇది దీనికి సంబంధించిన ఉపరితల ఆవర్తనం కూడా సగటు సముద్ర మట్టం నుంచి ఫైవ్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ ఎత్తు వరకు ఉండి ఎత్తు పెరిగే కొద్దీ మనకి దక్షిణ దిక్కుకి వాలి ఉంది. అలాగే ఇంకొక ద్రోణి ఒకటి ఈ అల్పపీడన ప్రాంతం నుంచి మనకి విద ఛత్తీస్గఢ్, విదర్భ మీదుగా మా దక్షిణ మహారాష్ట్ర వరకు ఒక ద్రోణి కూడా ఏర్పడింది. సో ఈ ద్రోణి ప్లస్ ఈ అల్పపీడనం వల్ల మనకి రాగల మూడు రా మూడు నాలుగు రోజుల్లో తెలంగాణ అంతా విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉంది. ఈరోజు రేపు ముఖ్యంగా కొన్ని జిల్లాల్లో అతి భారీ వర్షాలకు కూడా అవకాశం కనిపిస్తున్నందున ఈరోజు రేపు ఆరెంజ్ అలర్ట్ పెట్టడం జరిగిందండి.
అంటే ఏ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది, ఆ జిల్లాలకు ఎలాంటి హెచ్చరికలను జారీ చేశారు?
ఈరోజు ముఖ్యంగా మనకి ఉత్తర తెలంగాణ అలాగే ఈశాన్య తెలంగాణలోని పలు జిల్లాల్లో మనము ఎల్లో అలర్ట్, ఉత్తర తెలంగాణలోని అన్ని జిల్లాల్లోనూ భారీ వర్ష సూచన ఉంది కాబట్టి ఎల్లో అలర్ట్ పెట్టడం జరిగింది. ఉత్తర తెలంగాణలోని రెండు జిల్లాలు కుమరంభీము, ఆదిలాబాద్ జిల్లా, అలాగే మనకి ఈశాన్య జిల్లాలైనటువంటి ఈ భద్రాద్రి కొత్తగూడెము, ఖమ్మము, సూర్యాపేట, మహబూబాబాదు ఈ నాలుగు జిల్లాల్లో కూడా మనకి అతి భారీ వర్షం అంటే పన్నెండు నుంచి పంతొమ్మిది సెంటీమీటర్ల వరకు ఈ జిల్లాల్లో ఒక రెండు రెండు మూడు చోట్ల వర్షం నమోదయ్యే అవకాశం ఉంది. సో ఈ జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్ పెట్టడం జరిగింది. అలాగే మన సిటీలోని మూడు జిల్లాల్లో రంగారెడ్డి జిల్లాలో ఈరోజు కొంచెం భారీ వర్ష సూచన ఉంది. సో రంగారెడ్డి జిల్లాకి ఎల్లో అలర్ట్ పెట్టడం జరిగింది. మిగిలిన అన్ని జిల్లాల్లోనూ కూడా ఈరోజు moderate rain up to four to six centimetres వరకు అన్ని జిల్లాల్లోనూ కూడా ఇంచుమించుగా రే వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. రేపు చూసుకున్నట్టయితే రేపు కూడా మనకి ఈ నార్త్ తెలంగాణ అలాగే ఈ నార్త్ ఈస్ట్ తెలంగాణ, మన సెంట్రల్ తెలంగాణలో కూడా రేపు విస్తృతంగా వర్షాలు పడే అవకాశం ఉంది. అందుకని ముఖ్యంగా మనకి రేపు చూసుకున్నట్టయితే ఈ ఆరెంజ్ అలర్ట్ అనేది మనకి పశ్చిమ జిల్లాలైనటువంటి నిర్మల్, నిజామాబాదు, కామారెడ్డి, ఈ మెదక్, సంగారెడ్డి ఈ జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్. మిగిలిన జిల్లాలు అలాగే మన సిటీలోని మూడు జిల్లాలకి కూడా రేపు ఎల్లో అలర్ట్ పెట్టడం జరిగిందండి.
ఈ అల్పపీడనం మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉందంటారా?
ఇది తీరానికి చాలా దగ్గరగానే ఉంది. సో వాయుగుండంగా మారే అవకాశం అంత కనపడటం లేదు. తీరానికి దగ్గరగా ఉండటం వల్ల మేబీ వన్ ఆర్ టూ డేస్లో ఇది తీరం దాటే అవకాశం ఉంటుంది. తీరం దాటిన తర్వాత కూడా ఇది ఛత్తీస్గఢ్ మీదుగా ప్రయాణిస్తున్నప్పుడు దాని తాలూకు ఉపరితల ఆవర్తనం మళ్ళీ దక్షిణ దిక్కుకు వాలి ఉండటం వల్ల ఒక మూడు నాలుగు రోజుల వరకు దీని ప్రభావం అయితే తెలంగాణ రాష్ట్రం మీద ఉంటుంది.
ధన్యవాదాలు సార్. ఇది వాతావరణ శాఖ అధికారి శ్రీనివాసరావు గారు చెప్తుంది. అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో మూడు నాలుగు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. కెమెరా పర్సన్ చిరంజీవితో జ్యోతి కిరణ్, ETV న్యూస్, హైదరాబాద్.